తప్పు దొరకడమే లేటు మనిషికి కదా. ఒక వ్యక్తిలో లోపంలో కనపడదే లేటు, కనపడగానే ఇంకా ఎన్నో రూపాలు కనపడతాడు ఆ వ్యక్తి కదా. నీకు అప్పుడు చెప్పాను కదా, నువ్వు ఇలా చేయొచ్చు కదా, ఈ కారణాలు చెప్తాం. కానీ అవును అతను మార్చాలి కదా అని ఆలోచన ఆ సిచ్యువేషన్లో రాదు. అందుకని క్రైస్తవులారా, సహోదరులారా, మీరు ఇలా ఉండకండి. ఎలా ఉండాలి? ఒక వ్యక్తిని మార్చేటప్పుడు, పడిపోయిన వ్యక్తిని మార్చేటప్పుడు ఏం చేయాలి? నేను కూడా ఆ సందర్భంలో ఎలాగైతే పడిపోయాడు వ్యక్తి, ఆ వ్యక్తి పడిపోయాడు, నేను కూడా పడిపోతానేమో. ఆ వ్యక్తి పరిస్థితులు బట్టి పడిపోయాడు, నేను ఇప్పుడు బాగున్నాను, కొన్ని రోజుల తర్వాత నేను పడిపోను అనడానికి నాకు గ్యారంటీ ఏమైనా ఉందా? లేదు. నేను కొన్ని రోజుల తర్వాత నేను కూడా పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. గనుకనే వారిని చూసి నువ్వేం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు జాగ్రత్త పడాలి. జాగ్రత్త.